తాత తాత, నీ మనవడు ఫోన్ చేసినాడు,
మాట్లాడదాము.
ఇందా మాట్లాడతావా?
మాట్లాడు, మాట్లాడదాము.
ఎట్లా నేను రావాలా? నా వల్ల కాదు తాత, క్యాచ్ చేస్తాను పట్టుకో. తాత భద్రం తాత, నీళ్ళు ఎలా వేసేస్తే మళ్ళీ ఎట్లా తాత?
ఏపా, ఏం కాదు ఏపా, నీళ్ళు ఏం కాదప్పా.
తాత క్యాచ్ పెట్టుకో తాత. తాత ఫోన్ తాత, ఇది భద్రం తాత. తాత ఆన్ లో ఉంది తాత, ఫోన్ ఆన్ లో ఉంది.
మాట్లాడదాం వెయ్యి, మాట్లాడదాం వెయ్యి.
అయ్యయ్యో ఎత్తుకో తాత.
మనోడా దొరకడా మనోడా, నీళ్ళు పడిపోయింది.
తాత నీళ్ళలో పడిపోయింది తాత, పెద్ద ఫోన్ తాత అది. తాత అయ్యయ్యో తాత
మనోడా
తాత దొరికింది తాత.
జరిగిందప్పా మనోడా, ఏం చేయలేప్పా.
అయ్యయ్యో ఎంతో తాత మాట్లాడు తాత. తాత లైన్ లో ఉన్నాడో లేదో చూడు తాత, నువ్వు ఫస్ట్ మాట్లాడు తాత. తాత మాట్లాడు తాత.
ఫోన్ ఫోన్ జరిగిందప్పా బావుడా మనోడా, నీళ్ళు ప- పడి ఇది అయ్యే మళ్ళా దొరికి మాట్లాడుతున్నా మనోడా, బావుడా మనోడా, బావుడావా ఇట్లా ఏం చేయాలి ఫోన్ కొందరా బాబా బాబు చెప్ప ఫోన్ కావాలి తెలిసిన తప్ప ఇట్లా ఫోన్ కావాలా మాకు, ఎప్పుడు వస్తావా మనోడా?
ఏ మామా ఎప్పుడు వస్తావురా ఇండియాకి? చూడురా తాత ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఏ తాతరా మా తాత. సరేరా చూడురా ఒప్పో ఫోన్ ఎలా ఉందో చూడు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయి. అమెరికా నుంచి తొందరగా వచ్చి మా స్టోర్ లో క్రెడిట్ కార్డ్ మీద ఫోన్ కొనుక్కో. తొందరగా దసరా పండగ దీపావళి పండగ ఆఫర్లు భారీగా ఇస్తున్నాము. తొందరగా వచ్చే మన స్టోర్ కి. Thank you, bye రా, బాయ్.